అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ తీసుకునే వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ ఈ డిసెంబర్ నెలలో మనకు పింఛన్ల తనిఖీని అయితే చేపట్టింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. తొమ్మిది మరియు పది తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాల పరిధిలో ఈ యొక్క పింఛన్ల తనిఖీని ప్రారంభించినటువంటి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు జనవరి నెలకు సంబంధించి పింఛన్ల లిస్ట్ అనేది విడుదల చేసింది. ఈ జనవరి ఎందుకు విడుదల చేశారంటే మనకు ప్రతి నెల కూడా అర్హుల లిస్ట్ వస్తుంది. ఇందులో భాగంగానే జనవరి నెలకు సంబంధించి కూడా అర్హుల లిస్ట్ అయితే వచ్చింది. ఇక ఇప్పటికే చాలా మందికి ఈ పింఛన్లు అయితే తొలగించడం అంటే తనిఖీ చేశారు, వారికి నోటీసులు కూడా పంపిణీ చేశారు. కాబట్టి ఈ పింఛన్లన్నీ కూడా తొలగించినట్లని అందరూ కూడా అనుకుంటున్నటువంటి నేపథ్యంలో ఈ లిస్ట్లో మీ పేరు వచ్చిందా లేదా, మీకు నోటీసులు వచ్చిన వారు వచ్చిందా లేదా కూడా చెక్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ ఈ లిస్ట్లో కనుక మీ పేరు అనేది లేకపోతే మీకు పింఛన్ ఇచ్చే అవకాశం అయితే లేదు. ఇక ఈ లిస్ట్లో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి జనవరి నెలకు సంబంధించి, అంతేకాకుండా కొత్త పింఛన్లకు సంబంధించి కూడా సర్వే అనేది మొదలు పెట్టారు. ఈ కొత్త పింఛన్లకు సంబంధించి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. కొత్త మరియు పాత పింఛన్లకు సంబంధించినటువంటి అప్డేట్ని అయితే మనం నేరుగా తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను మీరు లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఇట్లా ఇక్కడ చూపిస్తున్నా కదా, తప్పకుండా లైక్ బటన్ ఈ విధంగా ఉంది, వీడియో కిందనే ఉంది లైక్ బటన్. తప్పకుండా మీరు వీడియోని అయితే లైక్ చేయాలి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే, అంటే మీ వాట్సాప్ గ్రూపుల్లో ఫేస్బుక్ గ్రూపుల్లో మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి పథకాల సమాచారాన్ని, ముఖ్యంగా మన cm Chandra Babu నాయుడు గారు ప్రకటించినటువంటి ఈ సూపర్ సిక్స్ పథకాలు ఎప్పుడు అమలవుతాయనే విషయాన్ని మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే ఉచితంగా తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పింఛన్ల పంపిణీని అయితే చేస్తుందన్నమాట. ఇక ఒకటో తారీఖున కనుక సెలవు వస్తే అంతకు ముందు రోజే అంటే ఈ నెలలోనే మనకు పింఛన్లు విడుదల చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే చర్యలు చేపట్టి, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పింఛన్లదారులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి పింఛన్లను అయితే పంపిణీ చేస్తూ వస్తుంది. ఇక ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ఈ డిసెంబర్ నెలలో అంటే ప్రభుత్వానికి ఎక్కువగా కంప్లైంట్స్ అయితే వెళ్ళడం జరిగింది. చాలామంది వయసులు మార్చుకొని పెన్షన్లు పొందుతున్నారని, అలాగే వికలాంగులు కాకపోయినా కూడా సదరం సర్టిఫికెట్లు తీసుకుని పెన్షన్లు తీసుకుంటున్నారని, అంతేకాకుండా చాలామంది అర్హత లేకపోయినా కూడా యొక్క అంటే నేతన్నలు కాకపోయినా, డప్పుకారులు కాకపోయినా, చర్మకారులు కాకపోయినా ఇలా అనేక రకాల దాదాపు ఇరవై ఐదు కేటగిరీల పెన్షన్లలో కూడా వారు భారీగా దొంగ పెన్షన్లు ఉన్నాయని, అటువంటి పెన్షన్లన్నీ కూడా తొలగించడని ప్రభుత్వానికి ఎన్నో కంప్లైంట్స్ అయితే వెళ్ళడంతో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ డిసెంబర్ నెలలో తొమ్మిది మరియు పది తారీఖుల్లో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సచివాలయాల పరిధిలో పెన్షన్ల తనిఖీనైతే ప్రారంభించడం జరిగిందనమాట. ఇక అందులో చాలా మంది అనర్హులుగా తేలారని మనకు చెప్పడం అయితే జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక చెప్పినప్పటికీ కూడా చాలా ప్రాంతాల్లో పెన్షన్లు తీసేస్తున్నారని మనకు ప్రభుత్వం మీద విమర్శలు వస్తుండడంతో తాత్కాలికంగా ఈ పింఛన్ల తనిఖీనైతే నిలుపుదల చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ పింఛన్ల తనిఖీని నిలుపుదల చేసినట్లే దాదాపు ఎక్కువగా వికలాంగుల పెన్షన్లు బోగస్ పెన్షన్లు ఉన్నాయని, ఈ వికలాంగుల పెన్షన్లో బోగస్ సదరం సర్టిఫికెట్లు పొంది ఎక్కువగా పింఛన్లు పొందుతున్నారని, ఎక్కువగా ప్రభుత్వానికి భారం పడుతోందని, కొన్ని కోట్ల రూపాయలు వృధా అయిపోతున్నాయని, ఇదే భాగంగా అర్హులను గుర్తించి అర్హులకు పింఛన్లు ఇస్తే బాగుంటుందనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ బోగస్ పింఛన్లు ఏరివేయడానికి ముఖ్యంగా అన్ని కేటగిరీల పింఛన్లలో కల్లా వికలాంగుల పింఛన్లను తనిఖీ చేయమని చెప్పి ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకైతే ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉన్నారో అంటే వికలాంగులు ఉన్నారో వారి పెన్షన్లు మాత్రమే ప్రస్తుతానికైతే తనిఖీ చేస్తారు. అంటే ఈ నలభై ఐదు రోజుల్లోగా మనకు యొక్క పింఛన్లు అనేటివి ఈ వికలాంగుల పెన్షన్లన్నీ కూడా పూర్తి స్థాయిలో తనిఖీ చేసి ఎవరికైతే అనర్హత ఉంటుందో, ఎవరైతే దొంగ సదరం సర్టిఫికెట్ల ద్వారా పెన్షన్ పొందుతూ ఉన్నారో ఆ వారి పెన్షన్లన్నీ కూడా రద్దు చేసి, అలాగే ఆ దొంగ సదరం సర్టిఫికెట్లు ఇచ్చినటువంటి డాక్టర్ల పైన కూడా చర్యలు తీసుకుంటామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఈ ఓన్లీ రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి పింఛన్లు ఏవి కూడా తనిఖీ చేయడం లేదు, కానీ ఈ వికలాంగుల పింఛన్లను ఈ మూడు నెలల కాలంలో తనిఖీ చేసి పూర్తి స్థాయిలో అనర్హులనంతా కూడా ఏరివేస్తామని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ విధంగా పింఛన్ల తనిఖీని చేపడుతున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా జనవరి నెలకు సంబంధించి పింఛన్లు అయితే పంపిణీ చేయాలి మరొక వారం రోజుల్లో. ఈ జనవరి నెల పింఛన్ల పంపిణీకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అర్హుల జాబితా అనేది విడుదల చేసింది. ఈ అర్హుల జాబితాలో మీ పేర్లు ఉంటేనే మీకు ఒక పింఛన్ అనేది రావడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అర్హుల జాబితాలు సిద్ధంగా ఉన్నాయి. ఈ అర్హుల జాబితాలో పేరు ఏ విధంగా చెక్ చేసుకోవాలని చూస్తే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ గారి ద్వారా మీరు ఈ యొక్క లిస్ట్లో మీ పేరు ఉందా లేదా, ఇంతకీ మీ పెన్షన్ ఉందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పటికే తనిఖీ చేసినటువంటి పెన్షన్దారులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నోటీసులు అయితే జారీ చేయడం జరిగింది. ఇక ఆ నోటీసుల్లో కనుక మీరు సంతృప్తికర సమాధానం కనుక ప్రభుత్వానికి కనుక ఇచ్చినట్లయితే, అంటే కారణాలు కనుక తెలియజేసినట్లయితే మీ పెన్షన్ ఉంటుంది, లేకపోతే మీది దొంగ పెన్షన్ అని కొట్టివేయడం జరుగుతుందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల తనిఖీని తాత్కాలికంగా నిలిపినప్పటికీ కూడా మళ్ళీ పింఛన్ల తనిఖీ అనేది ప్రారంభమైంది. కేవలం వికలాంగుల పెన్షన్లు మాత్రమే తనిఖీ చేస్తారు, మిగిలినటువంటి పెన్షన్లు అయితే తనిఖీ చేయడం లేదు. ఇక ఈ విధంగా జనవరి లిస్టు కూడా విడుదలైంది. మీరు ఒకసారి చెక్ చేసుకొని ఈ యొక్క లిస్టులో మీ పేరుంటేనే మీకు పెన్షన్ అయితే రావడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కొన్ని లక్షల మంది పింఛన్ల కోసమైతే, కొత్త పింఛన్ల కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక వారందరికీ కూడా ఒక సర్వే అనేది చేపడుతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఈ సర్వే అనేది చేపట్టి మనకు ఈ కొత్త పింఛన్ల మంజూరుకు జనవరి రెండవ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఈ యొక్క మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా వృద్ధులు, వితంతువులు అయితే నాలుగు వేల రూపాయలు, వికలాంగులైతే నాలుగు వే ఆరు వేల రూపాయలు, ఇక మంచానికే పరిమితమైన వారైతే డిఎంహెచ్ఓ పెన్షన్ కింద దాదాపు పదిహేను వేల రూపాయలు, ఇక డయాలసిస్ పేషెంట్లకు పదివేల రూపాయలు, ఇలా కేటగిరీని బట్టి వారికి పింఛన్లు అయితే పంపిణీ చేస్తూ కూడా వస్తుందన్నమాట. కాబట్టి కొత్త పింఛన్లకు కూడా సర్వే అనేది మొదలు పెడుతూ ఉన్నారు. ఇక వారికి కొత్త పింఛన్లకు కూడా జనవరి రెండున జరిగేటువంటి మీటింగ్లో నిర్ణయం తీసుకుని పింఛన్లు అయితే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. అంతేకాకుండా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెలలో తనిఖీ చేసినటువంటి పింఛన్దారులకు నోటీసులు ఎవరికైతే పంపిణీ చేస్తారో వారికైతే పింఛన్ ఇచ్చే అవకాశమే లేదు. ఇది పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం అందిస్తూనే ఉంటుంది మీ derangula Mahesh ఛానల్.